Welcome to my channel K L cars. Friends, ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నాకు వీడియోకి ఒక లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న కారు వచ్చి Maruti Suzuki Swift VDI అండి ఇది. ఫ్రెండ్స్, దీని మోడల్ చూసుకుంటే రెండు వేల పది మో రెండు వేల పదహారు మోడలు. ఈ బండి మీటర్ Reading చూసుకుంటే కేవలం ఎనభై నాలుగు వేలు మాత్రమే తిరిగింది ఫ్రెండ్స్. షోరూమ్ ట్రాక్ అండి. ఈ కారు వచ్చి రెండు వేల పదహారు మోడలు, ఎనభై నాలుగు వేలు మాత్రమే తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అండి ఇది. దీనికి వచ్చి Full insurance ఉంది. అలాగే నాలుగు కూడా సీల్ టైర్లు ఉన్నాయి. దీనికి మీరు చూసుకుంటే నాలుగు కూడా పవర్ విండోస్ వస్తాయి. పవర్ విండోస్ కూడా వర్కింగ్లోనే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. Good condition కార్ అండి ఇది. ఎటువంటి ఆయిల్ లీకేజ్ కానీ గ్యాస్ కానీ ఏమీ కొడతలేదు ఫ్రెండ్స్. సెకండ్ ఓనర్ కార్ అండి, గుడ్ కండిషన్లో ఉంది. ఈ కారు ఉన్న LOCATION వచ్చి ఫ్రెండ్స్, దీని ఫ్యూయల్ టైప్ చూసుకుంటే డీజిల్ వెహికల్ అండి, డీజిల్ కార్ అండి. చాలా తక్కువ అయితే Reading తిరిగింది. సెకండ్ ఓనర్ కారు, డీజిల్ అండి. ఫ్యూయల్ టైప్ చూసుకుంటే డీజిల్. చాలామంది మళ్ళీ నాకు కాల్ చేసి పెట్రోలా డీజిల్ అని అడుగుతా ఉన్నారు. నేను ఈ వీడియోలో కూడా చెప్తా ఉన్నా. ఫ్యూయల్ టైప్ చూసుకుంటే డీజిల్ అండి. కాకినాడలో ఉంది ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ కారు కోసం ఫోన్ చేయండి. దీని ప్రైజ్ విషయానికి వస్తే కేవలం నాలుగు లక్షల యాభై వేలు మాత్రంగా చెప్తా ఉన్నారు. ప్రైజ్ అయితే ఫిక్స్డ్ ప్రైస్ కాదు ఫ్రెండ్స్, కొంచెం మాత్రం బార్గెనింగ్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ స్క్రీన్ పైన పెడతా ఉన్నాను. ఈ నెంబర్కి ఫోన్ చేసి కారు కోసం ఒక డీటెయిల్స్ తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే టైం వేస్ట్ ఫోన్లు మాత్రం చేయొద్దండి. ఎవరైతే కారు తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి ఫ్రెండ్స్. వీడియో ఫుల్గా చూడండి. వీడియో చూసిన తర్వాత నాకు కాల్ చేయండి. మళ్ళీ వీడియో చూడకుండా ఒక సెకండ్ చూసి మళ్ళీ నాకు కాల్ చేసి ఏమని అడుగుతున్నారంటే, సార్ ఈ కార్ మోడల్ ఏంది, Reading ఏంది, నేను అన్ని వీడియోలో చెప్తున్నా. మళ్ళీ నాకు ఫోన్ చేసి టైం వేస్ట్ మాటలు ఎందుకు సార్, మోడల్ ఏంది, వీడియో ఏంది అని మళ్ళీ అడిగితే నేను ఏం చెప్పను. ఇంకా నేను వీడియోలో ప్రతి మాట నేను చెప్తా ఉన్నా. మోడల్ ఏంది, Reading ఏంది, టైర్స్ ఏంది, ఇన్సూరెన్స్ ఏంది. ఈ కార్ అయితే ఓన్లీ ఆంధ్ర వాళ్ళకి మాత్రమే పనిచేస్తుందండి. తెలంగాణ వాళ్ళు అయితే పనిచేయదు. తెలంగాణలో చూడండి, ఈ కార్ అయితే తెలంగాణ మిత్రులకి పనిచేయదు.
మీకు తెలంగాణ వాళ్ళకైతే నేను తెలంగాణ బళ్ళు కూడా ఉన్నాయి. నాకు వాట్సాప్ గ్రూప్ ఉంది ఫ్రెండ్స్, నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఆల్ కార్స్ ఆ గ్రూప్లో వస్తాయి, ఏ టు జెడ్ గ్రూప్స్ అండి నాది. ఓకేనా ఫ్రెండ్స్. ఈ కారు LOCATION వచ్చి కాకినాడలో ఉంది. Good condition లో కారు. ఎవరికైతే ఈ కారు కోసం ఇంట్రెస్ట్ ఉందో నాకు స్క్రీన్ పైన నెంబర్ పెడతా ఉన్నాను. ఈ కారు గురించి డీటెయిల్స్ తెలుసుకోండి ఫ్రెండ్స్. Good condition లో ఉన్న కారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, చాలామంది చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, వీడియోకి ఒక లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. వీడియోకి ఒక లైక్ చేస్తాం వల్ల ఇంకొక నలుగురి ఫార్వర్డ్ అవుతుందంతే. ఒక లైక్ చేస్తాం వల్ల మీకు వచ్చిన లాసు లేదు, నాకు వచ్చిన లాభం లేదు ఫ్రెండ్స్. దయచేసి వీడియోని చూడండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా యొక్క వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే నన్ను సపోర్ట్ చేసి ఇలాంటివి ఎన్నో కార్లు నేను వీడియోలు పెడతా ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ అందరికన్నా మీరు ముందు చూస్తారు.